తెలంగాణలో సింగూర్ డ్యాం నీటి పారుదల, జల విద్యుత్, తాగునీటి ప్రాజెక్టుగా ఉపయోగపడుతోంది. హైదరాబాద్ నగరానికి త్రాగునీరు సింగూర్ డ్యాం నుండి వస్తోంది. సింగూర్ డ్యాం మంజీరా నదిపై నిర్మించబడింది. అయితే 1989లో నిర్మాణం పూర్తి చేసుకున్న ఈ డ్యాం 29 MCFTల నీటి నిల్వ సామర్థ్యం కలిగి ఉంది. సో రాజధాని హైదరాబాద్ నగరానికి తాగునీరు, ఉమ్మడి మెదక్, నిజామాబాద్ జిల్లాలకు తాగు, సాగునీరు అందించే సింగూర్ రిజర్వాయర్ ప్రమాదంలో పడింది. ఇప్పుడు ఆనకట్టకు వెంటనే మరమ్మతులు చేయకపోతే ఏ క్షణమైనా కూడా డ్యాం తెగిపోయే ప్రమాదం ఉందని డ్యామ్ సేఫ్టీ రివ్యూ ప్యానెల్ హెచ్చరికలు జారీ చేసింది. డ్యాం పై భాగంలో రాతి కట్టడం పూర్తిగా దెబ్బతినిందని, దీన్ని వెంటనే యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని ప్యానెల్ సూచించింది. పనులను త్వరగా పూర్తి చేయాలని ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. 1976లో సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం సింగూరులో సింగూర్ రిజర్వాయర్ నిర్మాణం ప్రారంభించారు. దీని సామర్థ్యం 29.91 టీఎంసీలు. 1989లో ఈ ఆనకట్ట నిర్మాణం పూర్తయింది. హైదరాబాద్ తాగునీటి కోసం దీని నుంచి 6.96 టీఎంసీలు కేటాయించారు. అలానే డ్యాం పరిసర ప్రాంతాల్లో సాగునీటి అవసరాలు తీర్చడానికి మంజీరా నదిలో పూడికను తగ్గించడానికి ఈ ప్రాజెక్టును నిర్మించారు. Dam rehabilitation improvement project DRIP కింద సింగూర్ ప్రాజెక్టు ఉంది. అయితే ఇదిలా ఉంటే గనక ఒక పక్కన చైర్మన్ అశోక్ కుమార్ గంజు సారథ్యంలో ఆనకట్ట భద్రతా సమీక్షా కమిటీ జూన్ 23న డ్యాంను పరిశీలించింది. ప్రాజెక్ట్ పరిస్థితిని వివరిస్తూ వెంటనే చేపట్టాల్సిన మరమ్మత్తు పనులను కూడా తెలియజేస్తూ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. వాస్తవానికి సింగూర్ రిజర్వాయర్ డిజైన్ ప్రకారం చూస్తే దీనిలో 517.8 మీటర్ల వరకు నీటిని నిల్వ చేయాలి. కానీ మిషన్ భగీరథ అవసరాల కోసం 520.50 మీటర్ల వరకు నీరు నిల్వ చేయడానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం అనుమతించింది. సో ఈ మేరకు 2017 అక్టోబర్ 30న ఉత్తర్వులు జారీ చేసింది. అయితే అప్పటి నుంచి కూడా సింగూర్ రిజర్వాయర్లో అనుమతించిన 520 మీటర్లకు మించి 522 మీటర్ల కన్నా ఎక్కువగానే నీటిని నిల్వ చేస్తూ ఉన్నారని చెప్పి కమిటీ గుర్తించింది. దీనివల్లే జలాశయం దెబ్బతిన్నదని కూడా తేల్చింది. కట్ట దెబ్బతినడమే కాకుండా మరమ్మతులకు అవకాశం లేకుండా పోయిందని చెప్పి ప్రభుత్వానికి సమర్పించిన నివేదికలో వెల్లడించింది. దెబ్బతిన్న రాతి కట్టడాన్ని వెంటనే సరిచేయకపోతే గనక ఆనకట్టను ఏ క్షణంలోనైనా ఆనకట్టకు గండిపడే ఛాన్స్ ఉంది. దీనికి సంబంధించి కమిటీ కూడా చాలా స్ట్రిక్ట్గా, సీరియస్గా హెచ్చరించింది. ఒకవేళ అలా జరిగితే దిగువన ఉన్న మంజీరా బ్యారేజ్, నిజాం సాగర్తో పాటు చెక్ డ్యాంలు కూడా దెబ్బతింటాయని పేర్కొంది.
సో ఏదైతే ఆనకట్ట ఉందో ఆనకట్టకు రక్షణగా ఉన్న పిట్టగోడకు నిలువుగా ఒక చీలికొచ్చింది. సో ఒకవైపు గోడ వంగి ఉందని చెప్పి వివరించింది టీం. కట్ట పునాదిని వెంటనే గ్రౌటింగ్ చేయాలని చెప్పి అభిప్రాయపడింది. ప్రభుత్వం వెంటనే కూడా నిధులు మంజూరు చేసి వర్షాకాలం అయిపోగానే వెంటనే మరమ్మతులు చేపట్టాలని చెప్పి కమిటీ సూచించింది. కట్ట మరమ్మతులకు అవసరమైన నిధులు జెప్ నుంచి రాకపోవచ్చని రాష్ట్ర ప్రభుత్వమే నిధులు కేటాయించి మరమ్మతులు చేపట్టాలని తెలిపింది.